ఈరోజు మనం చర్చించుకోబోయేటటువంటి పుస్తకం జమీల్యా. చాలా అద్భుతమైనటువంటి పుస్తకం ఇది. ఈ పుస్తకాన్ని సమీక్షించడానికి, లేకుంటే ఈ పుస్తకాన్ని గురించి మంచి మాటలు నాలుగు చెప్పడానికి వచ్చినటువంటి కవిమిత్రుడు అరసవెల్లి కృష్ణ. అరసవెల్లి కృష్ణ అనగానే ఇప్పుడున్నటువంటి ఆధునిక యువ కవిత కవులలో చాలా ప్రముఖమైనటువంటి పేరున్నటువంటి కవి. తడియారని గీతం పేరుతోటి ఒక కవితా సంపుటిని ప్రచురించాడు ఇప్పటికే. అలాగే విప్లవ రచయితల సంఘంలో సభ్యుడిగా ఉంటూ ఒక గొప్ప ఆలోచన ధోరణితోటి, తాత్విక చింతనతోటి కవిత్వం రాస్తున్నటువంటి కవిగా ఆయన్ని సాహితీ సమాజం గుర్తించింది. అటువంటి అరసవెల్లి కృష్ణ ఈరోజు మనకు జమీల్యా పుస్తకాన్ని పరిచయం చేస్తారు. నమస్కారం అరసవెల్లి కృష్ణ గారు. మనము ఈ జమీల్యా అనేటటువంటి పుస్తకాన్ని గురించి పరిచయం చేసుకుందాం అనేటువంటిది అనుకున్నాం మనం. ఏమిటి ఈ జమీల్యా రచయిత ఎవరు? అసలు జమీల్యా అనేటటువంటి కవిత అంటే ఆ పుస్తకం పేరు చూడగానే మనకు ఇది తెలుగు వాళ్ళకు సంబంధించింది కాదు అని చెప్పేసి అర్థమవుతుంది. ఇది అసలు ప్రాథమికంగా ఏ భాషకు సంబంధించినటువంటిది, ప్రపంచ భాషల్లో ఏ ఏ భాషల్లోకి ఇది అనువాదం జరిగింది, అట్లానే ఆ రచయిత గురించినటువంటి ముందు పరిచయం నాలుగు మాటలు చెప్పండి కృష్ణ గారు.
జమీల్యా రచయిత చింగిజ్ ఐత్ మాతవ్ కిర్గిస్తాన్లో పుట్టాడు. ఆయన ఒక గ్రామీణ రైతు కుటుంబంలో పుట్టాడు. ఆ రైతు కుటుంబం యొక్క దుఃఖాన్ని లేదా వాటి యొక్క ఫలితాల్ని స్వయంగా అనుభవించినాడు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆయన జమీలియా అనే పేరుతో ఒక నవలను కిర్గిస్తాన్ స్థానిక భాషలోనే రచించాడు. అది దాదాపుగా నూట యాభై ప్రపంచ భాషల్లోకి అనువాదమైంది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో రచించినటువంటి జమీల్యా నవల తెలుగులో రాదుగా ప్రచురణాలయం వారు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దాన్ని ప్రచురించారు. తర్వాత అది అనేక పునర్ముద్రణలు అన్ని ప్రపంచ భాషలను పొందుతూనే ఉన్నది.
మీ మాటకు నేను అడ్డొస్తున్నాను. దీన్ని తెలుగులోకి తీసుకొచ్చినటువంటి రచయిత, తెలుగులోకి అనువాదం చేసినటువంటి రచయిత ఎవరండి?
రష్యన్ సాహిత్యాన్ని ప్రధానంగా తెలుగులోకి అనువాదం చేసిన వారిలో ఉప్పల లక్ష్మణరావు గారు చాలా ప్రథమ భాగాన్ని ఉంటారు. ఆయన ఈ జమీల్యాని తెలుగులో అనువాదం చేసినారు.
అంటే ఆయన కొంతకాలం మాస్కోలో కూడా ఉండి ఈ రాదుగా ప్రచురణల మొత్తాన్ని కూడా ఆయన అక్కడ చూసినట్టుగా ఉన్నాడు కదా.
చాలా జీవితం ఉప్పల లక్ష్మణరావు గారి చాలా జీవితం, అతని సహచరి కూడా రష్యనే కావడం మూలన అతను ఎక్కువ కాలం మాస్కోలోనే గడిచింది.
అదే ఓకే.
అక్కడ నుండి వచ్చిన ఒక మంచి రచనలు తెలుగు సమాజానికి ఏవైతే అవసరమవుతాయో, తెలుగు సమాజం ఏదైతే అవగాహనలో తెచ్చుకుంటుందో అని ఆలోచించి అతను జమీల్యాని తెలుగులో అనువాదం చేసినారు. జమీల్యా అనగానే ఒక యుద్ధము, ప్రేమ, శాంతి, సమానత్వము కలుగుతుంది. అంటే ఒక రష్యన్ సమాజం పంతొమ్మిది వందల పదిహేడులో ఏదైతే ఒక రష్యా విప్లవం అనుకుంటున్నామో, ఆనాటి జారు చక్రవర్తులకి వ్యతిరేకంగా జరిగిన ఒక పోరాట ఫలితంగా సంక్రమించినటువంటి ఒక రష్యా విప్లవం పంతొమ్మిది వందల పదిహేడులో విజయవంతమైంది కామ్రేడ్ లెనిన్ నాయకత్వాన.
బోల్షెవిక్ విప్లవం.
దాన్నే బోల్షెవిక్ విప్లవం కూడా అని పిలుస్తారు. ఆ రష్యను విప్లవ అనంతరం కిర్గిస్తాను, కజకిస్తాను లేదా ఇతరత్ర చిన్న చిన్న రిపబ్లిక్లన్నీ కూడా సోవియట్ యూనియన్లో అంతర్భాగం అవుతూ వచ్చిన క్రమం ఒకటి ఉన్నది. అదే సమయంలో సోషలిస్టు వైపు రష్యన్ సోవియట్ రష్యా తన ప్రయాణాన్ని కొనసాగించింది. అంతవరకు ఉన్న పెట్టుబడిదారీ సమాజము, తర్వాత వచ్చిన సోషలిస్టు సమాజము మధ్యన సోషలిస్టు క్రమం వేగవంతున్న దశలో అక్కడ స్థానిక ప్రజలలో ఉన్నటువంటి భావోద్వేగాలను, వారి ఈ సోషలిస్టు క్రమానికి వచ్చే దశలో కలిగే సంఘర్షణలను జమీల్యా నవల చాలా బలంగా పట్టించింది. అంటే ఒక నవల తను చేయవలసిన పని ఒక విశాల ప్రజాబాహుల్యపు యొక్క అనుభవాలనే కాదు, వాటి జీవన సంఘర్షణను కూడా వ్యక్తపరచడమే. జమీల్యా ఒక మామూలు స్త్రీ మాత్రమే.
భర్త సహచరుడు సాదిక్ యుద్ధరంగంలో ఉంటాడు. అవి రెండవ ప్రపంచం యుద్ధపు యుద్ధపు రోజులు. చాలామంది భర్తలు యుద్ధరంగంలో ఉంటారు. గ్రామాల్లో పసిపిల్లలు, స్త్రీలు ఉంటారు. ఈ స్త్రీలు అప్పటికే ఈ సోషలిస్టు సమాజంలో ఉన్నటువంటి సమిష్టి వ్యవసాయ క్షేత్రాలలో పదిహేనేళ్ల పిల్లలు కానించి పెళ్ళైన స్త్రీల వరకు సమిష్టి యుద్ధ క్షేత్రాల్లో, అంటే మన భాషలో చెప్పుకోవాలంటే పొలం పనిలో భాగమై అక్కడ గోధుమలను పండించి మళ్ళీ ఆ గోధుమలను ఎక్కడికి చేరవేస్తారు? ఎక్కడైతే యుద్ధం జరుగుతూ ఉన్నదో ఆ రైల్వే స్టేషన్, ఆ రైలు తీసుకుపోవడానికి ఏదైతే రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నదో ఆ రైల్వే స్టేషన్కి ఈ గోధుమలను చేరవేస్తారు.
యుద్ధం దగ్గరికి.
ఇది ఒక వాళ్ళ దైనందిక జీవితంలో ఒక భాగం. అంటే ఒకవైపు యుద్ధము జరుగుతూ ఉన్నది, రెండో వైపు జీవన పోరాటంలో ఒక ఒక జీవన పోరాట యుద్ధం జరుగుతూ ఉన్నది. ఈ రెండు సందర్భాలు సారాంశంగా ఈ నవలను చూడాలి. అంటే ఈ ఈ సందర్భంలో స్త్రీల యొక్క స్వేచ్ఛ, అది హృదయానికి సంబంధించిన స్వేచ్ఛ. జమీల్యా ఒక సాధారణ స్త్రీ కాదు, చాలా ఆత్మవిశ్వాసం కలిగిన స్త్రీ. సమాజం పట్ల, ప్రజల పట్ల ఒక ఒక ప్రేమ కలిగిన స్త్రీ. తన భర్త యుద్ధరంగంలో ఉన్నప్పటికీ తను ఒక ఉమ్మడి కుటుంబంలో భాగమవుతూ ఆ యుద్ధానికి కావలసిన పంట చెరుకును, వంట చెరుకును వాటికి సరఫరా చేయడమే కాదు, ఆమె యొక్క భావోద్వేగాలను చిత్రించే నవల.
అసలు ఏంటి ఈ కథ సంక్షిప్తంగా నాలుగు మాటల్లో ఆ కథ అసలు ఏంటి, కథ సరళి ఏంటి, కథ ఏంటి అనేటటువంటిది ఒక నాలుగు మాటల్లో చెప్తారా?
యుద్ధము జరుగుతూ ఉన్నప్పుడు స్థానిక గ్రామాలలో ఉన్న స్త్రీలు వ్యవసాయ క్షేత్రంలో పనిచేస్తున్నప్పుడు ఈ పని చేసే క్రమంలో ధనియార్ అనే ఒక యుద్ధంలో పాల్గొన్న ఒక సైనికుడు యుద్ధము నుండి తిరిగి వచ్చి వీరి గ్రామానికి తిరిగి వచ్చి వీరి వ్యవసాయ క్షేత్రంలోనే అతను పనిచేస్తాడు. అంటే అక్కడ రెండు రకాలైన పని విధానాలు ఉన్నాయి. ఒకటి ఉంటే యుద్ధంలో ఉండాలి, లేకుంటే వ్యవసాయ క్షేత్రంలో ఉండాలి. ఈ పని ధనియార్ చేస్తాడు. జమీల్యా జమీల్యా మరిది ఈ పనిలో భాగమవుతారు. వీళ్ళ వీళ్ళ ముగ్గురు ఆ సమిష్టి వ్యవసాయ క్షేత్రంలో సమిష్టిగా పనిచేసే వ్యక్తులు. వీరు పంటని రైల్వే స్టేషన్కు తీసుకుని వెళ్ళి అక్కడ సైనికులకు చేరవేయడం వీరి బాధ్యత. వీరి మధ్య ధనియార్ జమీల్యా మధ్య ఒక ప్రేమ భావన పడుచూపుతుంది, ఒక ప్రేమ మొలకెత్తుతున్నది. అంటే అప్పటికే జమీల్యా ఒక వివాహమైన స్త్రీ, ఒక ఉమ్మడి కుటుంబంలో ఒక చిన్న కోడలుగా ఉంటున్న స్త్రీ. చిన్న కోడలుగా ఉండడమే కాదు, ఆ కుటుంబాన్ని సరిదిద్దుతున్న స్త్రీ. అయినప్పటికీ జమీల్యా తన భర్త సాదిక్ యుద్ధరంగంలో ఉన్నాడు. అయినా తన గ్రామానికి వచ్చిన ఒక సైనికుని ప్రేమలో పడుతుంది. సైనికుని ప్రేమలో పడడమే కాదు, అతనితో కలిసి పనిచేస్తుంది. పని చేయడమే కాదు, తను ఏదైతే ఇష్టపడిందో ఆ సైనికుడితో తన కుటుంబాన్ని వదిలి, తన తన భర్త తన సహచరుడైనటువంటి సాదిక్ని వదిలి ఆ సైనికుడితో వెళ్ళిపోవడానికి నిశ్చయించుకుంటుంది. అంటే ఇది
అంటే ఇది దాదాపుగా అంటే మీరు చెప్తున్నటువంటి దాన్ని బట్టి నాకు అనిపిస్తున్నటువంటిది ఏంటంటే చలం రచనల్లో కనబడి అంటే తన మన ఆధునిక అంటే మన తెలుగు సమాజంలో చలం రచనలకి దగ్గరగా కనబడతా ఉంది ఇది. అంటే ఇది అంతకంటే చలం రచనల కంటే ముందే వచ్చింది కాబట్టి అయితే చలం దీన్ని చూసి ఏమైనా ప్రేరణ పొందాడా అనేటువంటి దానికి కూడా మనకు ఆధారం లేవు కదా.
అంటే ఆధారాలు అయితే లేవు, కానీ
కాకపోతే భావన మాత్రం అటువంటి భావనతోటి రాసినటువంటిదిగా.
ప్రసిద్ధ రచయిత మాగ్జిమ్ గోర్కి ఒక మాట అంటాడు, మన అంతరాత్మతో సమాజాన్ని చూడడం కాదు, సమాజపు అంతరాత్మతో రచయిత చూడాలి. చలం తన అంతరాత్మతో సమాజాన్ని చూసినాడు. ఇక్కడ చింగిజ్ ఐత్ మాతవ్ సమాజపు అంతరాత్మతో సమాజాన్ని చూసినాడు. ఇది మౌలికమైన తేడా. ఈ తేడాని ఇక్కడ మనం గమనించగలగాలి. ఒకటి, ఆమె వెళ్ళిపోవడానికి సాదిక్లో ఒక పురుషుడి ఆధిపత్యం ఉన్నది. అది ఒక కిర్గిస్తాన్ కావచ్చు, ఒక రష్యా కావచ్చు, భారతదేశంలో ఏ ఏ పల్లెటూరు కావచ్చు, ఎక్కడ ఏదైనా ఏదైనా స్థలం ఏదైనా కావచ్చు, ఒక పురుషుని ఆధిపత్యాన్ని ఒక ఆత్మవిశ్వాసము కలిగిన స్త్రీ సహించలేకపోవడం, తనకి ప్రేమ ఎక్కడ దొరుకుతుందో అక్కడికి ఆమె వెళ్ళడం. ఆమె తన ప్రేమను ధనియార్లో చూసుకున్నది. తన భర్త యుద్ధరంగం నుండి తిరిగి వస్తాడని తెలుసు, తన భర్తతో మళ్ళీ తిరిగి జీవించాలి, కాపురం చేయాలని తెలుసు. అయినప్పటికీ తన భర్త కంటే కూడా తను ఎవరైతే ప్రేమించిందో ధనియారే చాలా ముఖ్యమైన భాగం అనుకుంటుంది. అది తన హృదయంలో ధనియారికి అంత స్థానం ఇచ్చినది. కాబట్టి ఆనాటి ఒక సమాజాన్ని చాలా కట్టుబాట్లు ఉన్న సమాజం, కిర్గిస్తాన్ చాలా ముస్లిం దేశం, అది ముస్లిం సాంప్రదాయాలు చాలా అత్యంత బలంగా ఉంటాయి. అలాంటి ఒక సాంప్రదాయక వ్యవస్థను వదిలిపెట్టి, కుటుంబ వ్యవస్థను వదిలిపెట్టి తను స్వేచ్ఛగా తను ఎవరి దగ్గరైతే మానసిక ఆనందాన్ని, హృదయానందాన్ని పొందగలుగుతుందో ఆ వ్యక్తి ధనయారని ఆమెకి అవగతమైనాక ధనియారితో వెళ్ళిపోవడానికి నిశ్చయించుకుంటుంది. అయితే ఆనాటి సమాజం జమీల్యా చేసిన పని స్వాగతించిందంటే స్వాగతించదు. ఏ సమాజం కూడా ఇవాటికి సమాజంలో ఆ భావనలు అయితే ఉన్నాయి. స్త్రీ అనేది పురుషుని ఆస్తి, స్త్రీ పురుషుని సొంత సొత్తు.
అది పురుష ధోరణి.
స్త్రీకి ఎలాంటి ఎలాంటి హృదయము లేదు, ఆమె ఆలోచించుకునే స్వేచ్ఛ లేదని పంతొమ్మిది వందల యాభై ఐదులో జమీల్యా రాసే నాటికే కాదు, ఇవాళ రెండు వేల పదిహేడు నాటికి కూడా ఆ భావనలు ప్రపంచంలో ఉన్నాయి. స్త్రీ ఇప్పటికీ పురుషుని సొత్తుగానే భావించబడుతున్న చాలా ఒక దశలో ఒక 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 కాల నియమికలో మనం ప్రయాణం చేస్తున్నాం. అలాంటిది జమీల్యా కాలం ఆమె ముస్లిం కుటుంబంలో పుట్టినప్పటికీ ఆ ఆ పల్లెలో ఉన్నటువంటి లేదా దేశంలో ఉన్నటువంటి సాంప్రదాయ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థను భగ్నం చేస్తూ తను నచ్చిన పురుషుడి వెనకాల ఆమె వెళ్ళిపోవడానికి స్థిర నిశ్చయించుకుంటుంది.
అంటే ఇది అంటే స్థూలంగా కథ అయితే
స్థూలంగా కథ ఇది.
అది స్థూలంగా అయితే కథ ఇది అనమాట. ఉంది కృష్ణ. అయితే ఇప్పుడు జమీల్యా పుస్తకంలో మనకు కనబడుతున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని మీరు ఇందాక మాట్లాడారు. అదేంటంటే పెట్టుబడిదారీ సమాజం నుంచి సోషలిస్టు సమాజం వైపు మారుతున్నటువంటి దశ మొత్తం కూడా ఈ పుస్తకంలో, ఈ నవల్లో చాలా బాగా రచయిత రాశాడు అని చెప్పేసి అనే మాట మీరు చెప్పారు. దాన్ని కొంచెం సోదాహరణంగా చెప్తే బాగుంటుంది.
జమీల్యా గురించి చింగిజ్ రాసినటువంటి నవల గురించి మనం మాట్లాడుకుంటున్న క్రమంలో మీరు అడిగిన ప్రశ్న చాలా విలువైంది నేను అనుకుంటాను నేను. అంటే సోషలిస్టు సమాజంలో కేవలం సంపద మాత్రమే పంపకం కాదు, మనుషుల యొక్క భావోద్వేగాలు, మనుషుల స్వేచ్ఛ అనేది కూడా ఒక ప్రధానమైన అంశంగా ఉంటుంది అక్కడ. ఆ దృష్టితో జమీల్యాని మనం చూడగలగాలి. అంటే ఒక ఆస్తి సమపంపకమే కాదు, వనరుల సమపంపకమే కాదు, కుటుంబాలలో కూడా తను ఇష్టపడే వ్యక్తిని, తను ప్రేమించే వ్యక్తిని చివరికి కుటుంబ సంబంధాలను వదులుకొని, తన సహచరులను కూడా వదులుకొని ఒక తను ప్రేమించే వ్యక్తి వెంట వెళ్ళడం అంటే అది సోషలిస్టు పరిణామ క్రమంలోనే చూడాల్సిన అంశంగా అనుకుంటాను నేను. సోషలిస్టు పరిణామ క్రమంలోనే ఆ అంశాన్ని కూడా మనం చూడాలి. అంటే స్త్రీలకు కూడా స్వేచ్ఛ ఉన్నది, కుటుంబం ఆమె కాళ్ళకు బంధనం కాదు, సంఖ్యల కాదు.
ఆమె తను ఎంచుకున్న పురుషునితో తను స్వేచ్ఛగా జీవించే హక్కు ఉన్నదని చెప్పడం దాని ప్రధాన ఉద్దేశం. అది జమీల్యాకి మాత్రమే పరిమితం కాదు, అది ఆనాటి సమాజపు స్త్రీలకు అందరికీ వర్తించే అంశం అనుకుంటాను నేను. అంటే ఈ నవల ఇంతగా ప్రాచుర్యం పొందడానికి కారణం ఏంటంటే, జమీల్యా దగ్గర నుండి మన విశాల ప్రపంచపు స్త్రీల స్వేచ్ఛను ఊహించడం కాదు, అనుభవంలోకి తెచ్చుకోవడం. జమీల్యా ఏ చట్టంలోనూ ఇమడనటువంటి ఒక స్త్రీ పాత్రగా సింగిస్ దాన్ని చిత్రీకరించిన, దాన్ని రచనలో ప్రవేశపెట్టిన, అది ఆనాటికే ఒక సమాజపు, ఒక భూస్వామ్య సమాజపు లేదా పెట్టుబడిదారీ సమాజపు లక్షణం ఏదైతే ఉన్నదో, స్త్రీని తమ సొంత ఆస్తిగా చూసే లక్షణం అయితే ఉన్నదో, ఆమెకు హృదయం లేదు, పురుషుడు మాత్రమే ఆమె గమిస్తానని చెప్పే ఒక ఆలోచన ఏదైతే ఉన్నదో దాన్ని పూర్తిగా బద్దలు కొట్టింది జమీల్యా. జమీల్యా ఆనాటి స్త్రీలకు ప్రతినిధి మాత్రమే కాదు, ఇవాల్టి స్త్రీలకు కూడా. ఇవాళ పురుష ఆధిపత్యంలో లేదా పురుషుడు అణిచివేతలో, సమాజపు అణిచివేతలో భాగమవుతున్న స్త్రీలందరికీ జమీల్యా ఒక ఆలంబనగా నిలుస్తుంది. అది ఒక సోషలిస్టు సమాజంలోనే జరగాల్సిన అంశమే కాదు, అదొక ప్రజాస్వామిక దేశాలలో కూడా స్త్రీ స్వేచ్ఛకు మనం సమానమైనటువంటి గుర్తింపును ఇవ్వాల్సి ఉన్నది.
అయితే మీరు చెప్పినటువంటిది అంటే స్త్రీ సామాజిక స్త్రీ సమానత్వానికి సంబంధించింది కొన్ని మాటలు చెప్తా ఉన్నాడు అయితే ఉన్నారు మీరు. అయితే నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఈ సామూహిక వ్యవసాయ క్షేత్రాలు ఏర్పడడం కానీ, అట్లానే యుద్ధ నేపథ్యం కానీ, యుద్ధ నేపథ్యంలో జమీల్యా భర్త అక్కడ యుద్ధంలో అనుభవించినటువంటి ఆ అంశాలు కానీ, అట్లానే ఇతన్ని ప్రేమించినటువంటి ఈ వ్యక్తి అక్కడి నుంచి సైన్యంలో నుంచి వచ్చాడు కాబట్టి, అంటే ఈ ఈ వాతావరణంలో యుద్ధ వాతావరణం కానీ, అట్లానే ఒకవైపు ఉన్నటువంటి సామూహిక వ్యవసాయ క్షేత్రాలు కానీ, వీటన్నిటి పట్ల రచయిత రచయిత ఎట్లా వాటన్నిటిని మనకు ఎక్స్పోజ్ చేశాడనేది మాట్లాడితే బాగుంటుంది.
ఇది చాలా మంచి విషయం అనుకుంటాను నేను. అంటే యుద్ధం అనేది ఒక ఘర్షణ అనేది ఒక ఘర్షణ అనేది మానవ హృదయాలని, మానవ సమాజాన్ని ఎట్లా చిన్నాభిన్నం చేస్తూ ఉన్నదో మనకి తెలియనిది కాదు.
ఒకసారి చింగిజ్ ఐత్ మాతవ్ కూడా ఇదే విషయాన్ని చాలా బలంగా పట్టుకున్నాడు. అంటే ఒకవైపు యుద్ధం జరుగుతూ ఉన్నది, ఒకవైపున సమిష్టి క్షేత్రాల్లో పనిచేస్తూ ఉన్నారు. ఈ ఎడబాటు ఏదైతే ఉన్నదో, ఈ ఈ ఒంటరితనం ఏదైతే ఉన్నదో, చాలామంది పురుషులు యుద్ధరంగంలోనే ఉన్నారు, స్త్రీలు వ్యవసాయ క్షేత్రంలోనే ఉన్నారు. ఇది కూడా మనం జమీలియాలో చూడవలసిన ఒక ప్రధానమైన అంశం అనుకుంటాను నేను. తన భర్త యుద్ధరంగంలో ఉన్నాడు కాబట్టి తను భర్త వైపే నేను ఉండాలి అనుకోవడానికి అవకాశం లేదు జమీల్యా విషయంలో. తన భర్త ఒక పోరాట యోధుడిగా ఏనాటికైనా ఒక యుద్ధం తర్వాత తిరిగి వస్తాడని అతని కోసం వేచి ఉండే మామూలు స్త్రీ యొక్క ఆత్ అంతరంగం లాంటిది కాదు జమీల్యా. జమీల్యా అనే ఒక ఒక పాత్ర ఏతున్నదో అది పూర్తిగా స్వేచ్ఛ సమానత్వానికి సంబంధించిన విషయమని అనుకుంటాను నేను. స్వేచ్ఛ ఒక పురుషుడికే కాదు, స్త్రీకి కూడా ఉండాలి. సమానత్వం ఒక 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 పురుషుడికే కాదు, స్త్రీకి కూడా ఉండాలి. ఈ రెండు పార్శ్వాల మధ్య జమీల్యా అంతరంగాన్ని చూడాలి. నేను ఇందాకే చెప్పినట్లుగా సోషలిస్టు పరిణామ దశలో అందరూ సమానమనే భావన ఎట్లా కలుగుతూ ఉన్నది? అది హృదయానికి సంబంధించిన భావన కూడా ఉండాలి. మన కుటుంబాలలో ప్రజాస్వామిక వాతావరణం ఉండగలగాలి. ఆ సోషలిస్టు ఆ సమానత్వం అనే వాతావరణం మన కుటుంబాల్లో ఉండగలగాలి. అందుకనే ధనయాన్ని ఆమె ఇష్టపడడానికి ప్రధానమైన కారణం అతనిలో ఉండే ఒక యొక్క క్వాలిటీస్ ఏవైతే ఉంటాయో, తను ప్రేమ ఒక పురుషుల్లో ఉండాల్సిన గుణాలు ఏవైతే ఉంటాయో, అతను మామూలుగా ఒక యుద్ధ సైనికుడు మాత్రమే కాదు, మనం ఇక్కడ అతను ఒక చిత్రకారుడు కూడా, ఒక కళాకారుడు కూడా, గొప్పగా పాటలు పాడే వ్యక్తి కూడా. ఇవి అన్ని అంశాలు కూడా జమీలియాను ఎంతో కొంతమేర అతను అతనిలో అతన్ని ప్రేమించడానికి ప్రేరేపితులుగా ప్రేరేపితులుగా ఉన్నాయి. తను ప్రేరేపించిన ఈ అంశాలన్నీ, ఒక కళాకారుడిగా ఉన్న అంశము, అతని యొక్క నిజాయితీ, నిర్భీతి కూడా జమీలియాను అతని పట్ల ఆకర్షణ కలగడానికి, ప్రేమ భావన కలగడానికి ప్రేరేపించిన అంశాలు. ఈ దృష్టితో మనం జమీలియాని చూడగలగాలి. అంటే నేను ప్రధానంగా ఈ ఈ నవలలో చింగిజ్ ఐత్ మాతవ్ చర్చించాల్సిన విషయం ఏంటంటే, ఒక సోషలిస్టు వ్యవస్థ అంటే మనం అనుకునేది ఒక సమానత్వమే కాదు, ఆస్తిలో సమానత్వమే కాదు, మానవ సంబంధాలలో, కుటుంబ సంబంధాలలో సమానత్వం కావాలి. సాదిక్ యుద్ధరంగంలో ఉన్నాడు కాబట్టి అతను ఒక దేశం కోసం పనిచేస్తున్నాడు కాబట్టి, సాదికే నా భర్త, అతను ఎప్పటికైనా తిరిగి వస్తాడు కాబట్టి అని ఉండడం అనేది అది కూడా ఒక ఆధిపత్య ధోరణి కింద కిందకైనా వస్తుంది. ఒక స్త్రీ ఒక పురుషుని యొక్క ఆధిపత్య ధోరణి కింద వస్తుంది. ఇంకా ముందుకు వెళితే సమాజము లేదా ఆ ప్రాంతం యొక్క ఆధిపత్య ధోరణి కిందే వస్తుంది. ఆ బంధనాల నుండి జమీల్యాని మనం చూడాల్సిన అవసరమైతే ఉందో అనుకుంటాను నేను. ఆ ఆ యొక్క సంఖ్యల నుండి జమీల్యా పాత్రను అంచనా వేయగలగాలి. ప్రధానంగా రచయిత ఇక్కడ చేసిన విషయం ఏంటంటే, అది నూట యాభై ప్రపంచ భాషల్లోకి తెలుగులో కూడా అనువాదం కావడానికి ప్రధానమైన అంశం ఏంటంటే, ఈ సమస్య ఒక కిర్గిస్తాన్ చానిక సంస్కృతిలో ఒక గ్రామీణ జమీల్యా వంటి స్త్రీది మాత్రమే కాదు, ఇవాళ పల్లెల్లో నగరాల్లో నివసిస్తున్న భారతదేశపు స్త్రీది కూడా.
అది నేను
ఈ అంతరంగాన్ని ఇట్లా మనం అంచనా అంచనాకి రాగలిగితే, జమీల్యా పాత్ర కిర్గిస్తాన్కి పరిమితం చేయకుండా సోవియట్ యూనియన్లో అంతర్భాగమవుతున్న ఒక రిపబ్లిక్ దేశంగా దాన్ని చూడకుండా ఆ యొక్క కుటుంబ సంబంధాల్లోని స్త్రీ యొక్క స్వేచ్ఛను మన భారతీయ కుటుంబ సంబంధాల్లోకి, స్త్రీ పురుషుల సంబంధాల్లోకి జమీల్యాని మనం తీసుకురాగలిగితే, జమీ జమీల్యాను అట్లా చూడగలిగితే ఈ నవల మనకు ఖచ్చితంగా ఒక గొప్ప జీవన అనుభవాన్ని ఇవ్వడమే కాదు, పురుషునిగా మన ఆధిపత్యం ఏ దశలో ఎట్లా ఉండకూడదో మనకు అవగాహనలోకి వస్తుంది.